తన యొక్క ఎంట్రీ మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేయడంపై టీమిండియా యువ బ్యాట్స్మెన్ దేవదత్ పడిక్కల్ సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ఎంట్రీ క్యాప్ అందుకున్న తర్వాత కాస్త అసౌకర్యానికి ఫీలైన హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ మాటలతో రెండు చేతులు జేబులో పెట్టుకొని ధైర్యంగా మైదానంలోకి అడుగుపెట్టానని తెలిపాడు. ఇంగ్లాండ్లో ధర్మశాల వేదికగా జరుగుతున్న ఐదో టెస్టు మ్యాచ్లో ఎంట్రీ చేసిన పడిక్కల్ ఫస్ట్ మ్యాచ్లో హాఫ్ సెంచరీ సత్తా చాటాడు. రెండో రోజు ఆట ముగిసిన తర్వాత తన ఇన్నింగ్స్ గురించి మాట్లాడిన ఈ బెంగళూరు ప్లేయర్ ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నాడు. టెస్టు మ్యాచ్లో ఎంట్రీ ఇవ్వడంపై నేను సిద్ధంగా ఉన్నాను. మ్యాచ్ స్టార్టింగ్ ముందే నేను ఆడగలిగే అవకాశం ఉందని టీం మేనేజ్మెంట్ నుంచి మెసేజ్ వచ్చింది. ఆ రాత్రి నిద్ర కూడా పోలేదు. కాస్త ఆందోళనకు గురయ్యాను. కానీ సానుకూల ఆలోచనతో మ్యాచ్కు రెడీ అయ్యాను. బ్యాటింగ్ కోసం వెళ్ళేటప్పుడు కాస్త అసౌకర్యానికి అనిపించింది. కానీ ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సర్ఫరాజ్ ఖాన్తో భాగస్వామ్యం నెలకొల్పాలనే పట్టుదలతో బ్యాటింగ్ చేశా. ఎంట్రీ క్యాప్ అందుకోవడంపై ప్రత్యేకమైన అనుభూతి. టెస్టుల్లో భారత టీంకి ప్రాతినిధ్యం వహించడం నా కల. అది సాకారమయ్యే క్షణం ఎవరికైనా ప్రత్యేకమే. గ్రౌండ్లోకి అడుగుపెట్టి ఒక బౌండరీ బాదిన తర్వాత బ్యాటింగ్ చేయడం సులువైంది. జేమ్స్ అండర్సన్, బెన్ స్టోక్స్ వంటి టాప్ క్లాస్ బౌలర్లను ఎదుర్కోవడం ఛాలెంజ్గా అనిపించింది. ఈ ఇద్దరు రివర్స్ స్వింగ్తో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. కానీ నేను వికెట్ తగ్గట్టు బ్యాటింగ్ చేశాను. గత కొన్ని సంవత్సరాలుగా నేను అనేక సవాళ్ళు ఎదుర్కొన్నాను. ముఖ్యంగా నా అనారోగ్య సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడ్డాను. ఏం చేయకుండా ఇంట్లో కూర్చోవడం చాలా కష్టంగా ఉంటుంది. అయితే వచ్చిన అవకాశాన్ని వదులుకోవడానికి అప్పుడే అనుకున్నాను, ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఎంట్రీ క్యాప్ అందుకునే టైంలో తెలిసిన ఆటగాళ్ళు ఉండడం గొప్ప అనుభూతి ఇచ్చింది. ముఖ్యంగా రాహుల్ సార్ చెప్పిన మాటలు ధైర్యాన్ని ఇచ్చాయి. పది పదిహేను నిమిషాలు ఆందోళనగా ఉంటుందని, ఆటను ఆస్వాదించాలని చెప్పాడు. ఆ మాటలతో రెండు చేతులు జేబులో పెట్టుకుని ధైర్యంగా గ్రౌండ్లోకి అడుగుపెట్టాను. మేము ఇంకాస్త మెరుగ్గా బ్యాటింగ్ చేయాల్సింది. చివరి సెషన్ వరకు క్రీజులో ఉండాల్సింది. మా టీంలో ముగ్గురు క్వాలిటీ స్పిన్నర్లు ఉన్నారు. ఖచ్చితంగా వారు సత్తా చాటుతారు అని దేవదత్ పడిక్కల్ చెప్పుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.